మీ 30 సంవత్సరాల అనుభవంలో లోయెస్ట్ ఎంత చూసిరు, హైయెస్ట్ ఎంత చూసిరు సార్?
లోయెస్ట్ 5 రూపాయలు కూడా చూసాం కేజీ.
5 రూపాయలకు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి,
హైయెస్ట్ 1000 రూపాయలు 1200 కూడా చూసాం.
1000 1200 కూడా అమ్మారు.
ఈరోజు 950, 1000 రూపాయలు ఈరోజు.
అనుకున్నాం అనుకో సార్, అంటూ తెచ్చి మొక్క ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది మొక్క మనకి?
దగ్గర దగ్గర 70-80 ఏళ్ళు ఉంటుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి పెదవడ్లపూడి గ్రామము, మంగళగిరి మండల కేంద్రము, గుంటూరు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి మల్లెపూల సాగు చేస్తుంటే రైతు శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి కూడా ఇక్కడ కనిపిస్తుంటే ఈ తోట వచ్చేసి మల్లెపూల తోట. ఈ మల్లెపూల తోట అనగానే సంవత్సరం పొడవునా మంచి రేటు ఉండి రైతు సాగు చేసుకుంటే మంచి ఆదాయగల పంటగా చెప్పుకోవచ్చు. ఏ శుభకార్యం చేసినా కానీ మల్లెపూలు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఆ పువ్వు జాతికి సంబంధించిన పువ్వుగా చెప్పుకోవచ్చు. మరి మల్లెపూల తోట వీరు శ్రీనివాసరావు గారు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టే అవకాశం ఉంటుంది, రైతు స్థాయిలో మల్లెపూల సాగులో లాభాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా కష్ట నష్టాలు ఏ విధంగా ఉంటాయి, మార్కెట్లో డిమాండ్ ఏ విధంగా ఉంటుంది, మల్లెపూలకి ఎప్పుడు సీజన్ ఉంటుంది, చీడపీడలు ఏ విధంగా ఆశిస్తాయి, మల్లెపూల తోట ఎలాంటి రకాల నేలకు అనుకూలం, మరి ఇలాంటి సాగు సమాచారం మొత్తం శ్రీనివాసరావు గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్తే.
సార్, చాలామంది రైతులు రకరకాల పంటలు పండిస్తుంటారు, పూల పంటలు చాలా తక్కువ రైతులు సాగు చేస్తారు.
అవును,
ఏంది మల్లెపూల పంట అనేది ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు మీరు?
మల్లెపూల పంట దాదాపు 30 సంవత్సరాల నుంచి సాగు చేస్తానండి నేను.
30 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది.
30 సంవత్సరాలు ఉన్నాను.
అది మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మామూలుగా వ్యవసాయ భూమి?
మాకు కౌలు తోటలు చేసేది, కౌలు తోటలు, సొంత భూమి లేదు.
మీరు మొత్తం కౌలుకే, సొంత భూములు కాదు. ఎన్ని ఎకరాల సాగు చేస్తారు?
మల్లి తోటలు ఎకరాలు ఎకరాలు సాగు చేయలేరండి. ఒక ఎకరం చేస్తే బాగా గట్టిగా చేసినట్టే.
ఒక్క ఎకరం చేస్తే గట్టి చేసినట్టే.
ఒక రైతు ఒక ఎకరం, అర ఎకరం, 25 సెంట్లు, 30 సెంట్లు చేస్తారు. ఎందుకంటే ఎప్పుడు ఆడవాళ్ళతో పని ఇది, డైలీ పూల కోత ఉంటుంది.
ఓకే. కాబట్టి ఖచ్చితంగా ఆడోళ్ళు లేబర్ లేని ప్లేస్లో.
ఖచ్చితంగా మనం లేబర్ లేనిదే పని కాదు.
ఓకే
ఇవాళ ఆడవాళ్ళు దొరకడం కష్టం అయిపోయింది.
ఓకే
అది వరకు ఒకప్పుడు ఒక 7-8 సంవత్సరాల క్రితం ఒక ఎకరం, 2 ఎకరాలు, 2 ఎకరాలన్నర అట్లా చేసేవాళ్ళం.
ఓకే
ఇవాళ పరిస్థితులను బట్టి కూలి రేట్లు పెరిగినాయి, తెగుళ్ళు పెరిగినాయి, వ్యవసాయం గిడతల.
ఓకే ఓకే
దాని గురించి తగ్గించుకొని తగ్గించుకొని చేస్తున్నాం భూములు.
ఓకే. ఇప్పుడు మీరు కౌలుకు తీసుకొని చేస్తున్నారు కదా, ఇప్పుడు మనకున్న ఈ మల్లె తోట ఎంత ప్లేస్ ఉంది ఇదంతా?
అవును సార్.
ఇప్పుడు
ఇదంతా వచ్చేసి చేసేది ఒక 80 సెంట్లు చేస్తున్నాను.
80 సెంట్లు చేస్తున్నారు మీరు.
80 సెంట్లు చేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు మల్లె తోట మీరు 30 సంవత్సరాల నుంచి అనుభవం ఉందని చెప్తారు కదా సార్, నార్మల్గా ఒకసారి మల్లెపూ తోట పెట్టాలనుకుంటే ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి?
30 సంవత్సరాల నుంచి ఎకరానికి 1800 మొక్కలు పడుతాయి.
ఎకరానికి 1800 మొక్కలు.
2000 వేస్తున్నారు ఇప్పుడు. అది వరకు 1500 అట్లా వేసేవాళ్ళు, ఇప్పుడు 2000 వేసి
ఇప్పుడు ఓకే. ఎంతెంత దూరం పెట్టుకోవాలి మనకి మొక్కకు మొక్కకి, సాలుకు సాలుకు దూరం ఎంత ఉండాలి?
సాలుకి మొక్కకు మొక్కకి 2 గజాలు ఎడవ ఉండాలి.
మొక్కకు మొక్కకు వచ్చేసి 2 గజాలు ఉండాలి.
గజన్నర ఎడల్పు, 2 గజాలు బార్లు,
ఓకే. ఇట్లా సాలుకు సాలుకేమో 2 గజాలు ఉండాలి, మొక్కకు మొక్కకేమో గజన్నర.
గజన్నర అట్లా పెట్టుకుంటే 2000 మొక్కలు పడతాయి.
ఇట్లా పెట్టుకున్నట్టయితే ఎకరాకి 1800 నుంచి 2000 మొక్కలు. మీరు మొక్కలు ఎక్కడి నుంచి చేస్తారు సార్ ఈ మల్లెపూల మొక్కలు?
ఈ మొక్కలు ఇక్కడే ఉంటాయండి. ఈ మొక్కల్ని అంట్లు తొక్కుంటాం, అంట్లు తొక్కొని ఒక 4 నెలలు పెంచితే అంటూ సెట్ అయిపోద్ది.
ఈ మొక్కల్ని అంట్లు తొక్కుంటారు.
దాన్నే
మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ వేరే దగ్గర పెట్టుకోవచ్చు.
ఏరు మళ్ళీ పెట్టుకుంటే కొత్తగా వస్తాయి.
కొత్తగా ఎవరైనా పెట్టాలనుకోండి, ఇప్పుడు కొత్తగా నేను మిమ్మల్ని చూసి ఎవరైనా మల్లె తోట పెట్టాలనుకో, వాళ్ళు మొక్కలు ఎట్లా తెచ్చుకోవచ్చు?
ఈ రైతులే అంటులు తొక్కి ఉంచుతారండి, ఎక్కడికి వెళ్ళవసరం లేదు.
అచ్చా, రైతులు ఎక్కడ?
ఇప్పుడు రైతులు ఎక్కడే అంటులు తొక్కి ఉంచుతారు. ఇప్పుడు మామూలుగా ఈ రైతుకు పొలం ఉంది కదండి, ఇతను చేస్తున్నాడు, ఏరే పొలం వేయాలనుకో ఇతనే అంట్లు తొక్కుని అవి అంట్లు తయారైనాక ఆ దుక్కిలో వేసుకుంటాడు.
ఓకే.
లేదు ఏరే వాళ్ళు కొత్తగా భూమి లేని వాళ్ళు, అంట్లు లేని వాళ్ళు కూడా కావాలన్నా ఈ ప్రత్యేకంగా ఈ అంట్లు అమ్మటం కోసం కొంతమంది తొక్కుతారండి. చెట్టుకి 15-20 అంట్లు తొక్కుతారు. ఇట్లా చెట్లు ఉంటే 20 అంట్లు తొక్కుతారు.
చెట్టుకి ఒక 15-20 అంట్లు దొక్కుతారు. ఒక మొక్కకి ఎంత తీసుకుంటారు అట్లా?
ఒక్కొక్క మొక్క వచ్చేసి 30 రూపాయలు అట్లా పడుద్దండి. 10 రూపాయలు 30 రూపాయలు పడుద్ది మొక్క.
అచ్చా, రైతు స్థాయిలో అంట్లు దక్కిన మొక్కలు తీసుకుంటే
అది పక్వానికి వచ్చినాక తొక్కుతానికి రెడీ, చేను వేస్తానికి రెడీ అయ్యేసరికి మొక్క 30 రూపాయలు పడుద్ది.
30 రూపాయలు పడుద్ది.
30 రూపాయలు పడుద్ది.
ఆ విధంగా చేసుకోవచ్చు.
ఈ రైతు తొక్కిచ్చి దాన్ని పెంచి లైన్ చేసిస్తాడు.
ఓకే
మొక్క 30 రూపాయలు పడుద్ది.
ఓకే. ఇప్పుడు నార్మల్ ఇప్పుడు మల్లె తోట మీరు పెట్టినారు కదా సార్, ఒకసారి మొక్క తెచ్చి పెట్టిన తర్వాత ఫస్ట్ మనకి పూలు అంటే కోయడానికి రెడీగా ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది?
ఇది అంటు కాబట్టి ఇది విత్తనం నాటితే అది మొక్క పెరిగి ఇదే వాళ్ళు. ఇది అంటు కాబట్టి పెట్టినాక దాని సీజన్ వచ్చేదానికి ఏప్రిల్ మే నెల వచ్చేదానికి ఇప్పుడు మల్లె తోటలు పెట్టాలంటే మేము జూన్ జూలై నుంచి పెడతారండి.
జూన్ జూలైలో మంచి అనుకూలమైన
అనుకూలం వాతావరణం బాగుంటుంది, వర్షాకాలానికి బాగా పోతుంది వర్షానికి. అక్కడి నుంచి దాంట్లో ఏదన్నా ఈ మొక్కలు దానికి మధ్యలో ఏదన్నా వేసుకుంటారు, కనకాంబరాలు లాంటివి అయ్యి. ఒక సంవత్సరం వేసుకుంటే మొక్క చెట్టు అయిపోద్ది. రెండో సంవత్సరం నుంచి మల్లె తోట పెరిగిపోద్ది, రెండో పైరు రత్తానికి పనికిరాదు.
ఓకే. అప్పుడు అంటే ఒక సంవత్సరం పడుతుందా సార్ మొక్క పెట్టిన తర్వాత పూలు రానిక?
పూలు వచ్చేస్తాయి, అంటే దిగుబడి తక్కువ ఉంటుంది.
దిగుబడి తక్కువ సార్.
మొక్కకు తగ్గ పూలు వస్తాయి.
ఓకే.
మొక్క పెరగాలి, మొక్క పెరిగి మనకి చేను తగ్గ పూలు మనకి దిగుబడి రావాలంటే 3 సంవత్సరాలు ఆగాలండి.
అచ్చా, ఒక్కసారి మొక్క పెట్టిన తర్వాత మార్కెట్లో మంచి రైతు గిట్టుబాటు ధర రావాల.
గిట్టుబాటు అయ్యేటట్లు పూలు పుయ్యాలంటే మొక్కకు తగ్గట్టు మూడో సంవత్సరం 2 సంవత్సరాలు నిండిన కాడి నుంచి పూలు బాగా వస్తాయి.
ఓకే, మూడో సంవత్సరానికి అందుకుంటుంది ఇక.
మూడో సంవత్సరం నుంచి పూలు బాగా వస్తాయి.
ఓకే. ఇప్పుడు ఒకసారి మనం మల్లె తోట పెట్టుకున్నాం అనుకో సార్, అంటూ తెచ్చి మొక్క ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది మొక్క మనకి?
దగ్గర దగ్గర 70-80 ఏళ్ళు ఉంటుంది.
70-80 ఏళ్ళు మంచిగా చేసుకుంటే.
70-80 ఏళ్ళు ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీ ఇప్పుడున్న ఈ తోట మీరు సొంతంగా మొక్క తెచ్చి అంటు కట్టుకునేదేనా ఇది?
లేదండి, రైతులు కట్టినయే మేము కౌలు తీసుకున్నాం.
ఇంకా మీకు వదిలేసినట్టు. ఓహో.
ఎకరం వచ్చేసి 80,000 1,00,000 రూపాయల తోటలు బట్టి ఉంటాయి. మిరక తోటలో 1,00,000 రూపాయలు ఉంటుంది. పళ్ళుల్లో కొంచెం పూతలు తక్కువలో ఉండయి, 80,000 60,000 అట్లా ఉంటాయి.
అచ్చా, ఆల్రెడీ పెంచిన తోటలే మీరు కౌలుకు తీసుకురు, ఇంకా మొత్తం మీరే చూసుకోవాలి ఇంక మందులు
పెంచిన తోటలే కౌలు తీసుకుంటాం. ఇక అక్కడి నుంచి మందులు నీళ్లు కట్టుకోవటం, బలాలు, పూలు కోపించుకోవటం, తెగులు మందులు, పురుగు మందులు మొత్తం మేమే.
మొత్తం మీరే.
రైతు ఏంటంటే తోట పెంచి కౌలుకి ఇచ్చేస్తాడు.
అదే అదే అర్థమైంది.
ఆయన డబ్బులు ఆయన తీసుకుంటాడు. అక్కడి నుంచి
మొత్తం మీరే చూసుకోవాలిగా
దసరా నుంచి మళ్ళీ దసరా దాకా కౌలు.
మొత్తం.
ఇప్పుడు దసరా కౌలుకి ఇచ్చారనుకోండి రైతుకి, మళ్ళీ దసరా వరకు 80,000 వచ్చేది ఎకరం 1,00,000 రూపాయలు అవుతుంది.
మళ్ళీ దసరా వరకే 80,000 తీసుకుంటారు ఎకరాకే.
ఈ ఏడు కొంచెం పువ్వులు వైరస్ తెగులు ఒక 3 సంవత్సరాల నుంచి వస్తుంది, దానివల్ల కొంచెం తగ్గినాయి రేట్లు.
ఓకే
ఈ ఏడు కొంచెం మళ్ళీ కొంచెం రైతులు కొంచెం దిగుబడులు ఎక్కువ వచ్చి కొంచెం ఆశించినంత డబ్బులు వచ్చినాయి.
ఓకే. ఏం సార్ ఎట్లా ఉంది మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంది పూలకి?
మార్కెట్లో డిమాండ్ మల్లెపూలకి ఎప్పుడు బాగానే ఉంటుంది.
ఎంత ఉంది కేజీ లెక్క అమ్ముతారా మీరు? ఎట్లా అమ్ముతారు?
కేజీ లెక్కే.
కేజీ ఎంత ఉంటుంది సార్?
కేజీ వచ్చేసి 200, 150, 100 రూపాయలు తక్కువ ఉంటే రైతుకి అసలు గిట్టదు మల్లెపూలు.
కేజీ 100 పైన ఉంటే రైతుకు ఓకే.
ఓకే, 100 రూపాయలు లోపు ఉంటే గిట్టదు.
మీరు ఎంత మీ 30 సంవత్సరాల అనుభవంలో లోయెస్ట్ ఎంత చూసిరు, హైయెస్ట్ ఎంత చూసిరు సార్?
లోయెస్ట్ 5 రూపాయలు కూడా చూసాం కేజీ.
5 రూపాయలకు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి.
హైయెస్ట్ 1000 రూపాయలు 1200 కూడా చూసాం.
1000 1200 కూడా అమ్మారు.
ఈరోజు 950, 1000 రూపాయలు ఈరోజు.
ఈరోజు మల్లెపూలు కేజీ 950 రూపాయలు, 1000 రూపాయలు. ఓకే. ఇప్పుడు సార్ మంచిగా డిమాండ్ ఉంటుంది.
అంటే దసరా ఉత్సవాలు కదా, పువ్వులు ఉండవు. ఇప్పుడు ఈ కనపడే తోటల్లో 25-30 ఎకరాలు ఉంటే వీటిలో 2-3 ఎకరాలే పోస్తాయి, అంతా చేపీలు వదిలేస్తారు.
ఆహా, అంటే అన్ని పూలు తెంపాలంటే అంత మంది ఉండాలి.
ఆహా, అట్లాగా అది వర్షాలకి దానికి తగ్గ పోషకాలు మందులు పట్టందే పుయ్యదు. ఈ ఇప్పుడు ఖర్చు ఎక్కువ, దిగుబడి తక్కువ, అందుకని అందరూ చేయలేరు, వదిలేస్తారు.
ఓకే.
ఎవరో నా బోటోళ్ళకి అయితే అనుభవం వాళ్ళు కొంచెం ఎక్కువ కేర్ తీసుకొని జాగ్రత్తగా చేసిన వాళ్ళకి ఏదో ఎకరానికి ఒక 5-6 కిలోలు అట్లా దిగుతూ ఉంటాయి.
ఓకే.
దానివల్ల ఈ దసరా పండుగలు శ్రావణ మాసం నుంచి తోటలు తక్కువగా వస్తాయి.
ఓకే. నార్మల్ దీనికి అసలు సీజన్ ఎప్పుడు సార్? అంటే పూలు మంచిగా చెట్టు నిండా మంచిగా వచ్చి మార్కెట్.
డిసెంబరు లాస్ట్, డిసెంబర్ 25 కాడి నుంచి చేలు ఇక్కడి నుంచి దసరా అయిపోయిన కాడి నుంచి వదిలేస్తారండి. ఎండిపోతాయి చేలు, కంప్లీట్గా ఎండిపోయి నీరు కొడతాయి.
ఓకే.
మళ్ళీ డిసెంబర్ 25, 24 నుంచి కొత్తగా నీళ్లు కట్టుకొని బలాలు వేసుకొని వాటిలో గడ్డి బొడ్డి తీసేసి శుభ్రంగా పాదులు చేసి ఈ చెట్లు ఈ మేకలు మేపిచ్చేస్తామండి అప్పటికి.
అచ్చా అచ్చా. ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి సెప్టెంబర్లో ఉన్నాం కదా సార్. ఇప్పుడు పూలు వస్తున్నాయా సెప్టెంబర్లో మీకు?
ఈ సెప్టెంబర్లో ఏదో కొంచెం వస్తాయి, ఈ నెల పైన అసలు పూలు ఉండవు.
అక్టోబర్ నవంబర్లో ఏముండవు.
నవంబరు డిసెంబర్లో, మళ్ళీ జనవరి ఫిబ్రవరి సగం నుంచి ఫిబ్రవరి ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి పూలు.
మళ్ళీ ఫిబ్రవరి ఎండ్ నుంచి స్టార్ట్.
జనవరి 1 నుంచి డిసెంబర్ ఎండింగ్ నుంచి నీళ్ళు కట్టుకుంటూ ఉంటాం.
అంటే ఓకే.
ఇప్పుడు ఎకరం మల్లి తోట పెట్టామనుకోండి, దాన్ని 4 భాగాలు చేస్తాం, 4 పాతి సెంట్లుగా. ఈ 10 సెంట్లు పెట్టి ఇది అయిపోయేలోపు అవతల 25 సెంటు, అది అయిపోయినాక ఇంకో 25 సెంట్లు వచ్చేటట్టుగా ఒక ఎకరాన్ని 4 భాగాలు చేసుకొని దాన్ని అట్లా చేసుకుంటూ పోతూ ఉంటాం.
ఓకే. ఓకే.
ఈ చివర ఫస్ట్ పెట్టిన 25 సెంటు పూలు అయిపోయేదానికి అవతలకి వెళ్తాం.
ఓకే.
అది అయిపోయేసరికి అవతలకి అట్లా ఈ 4 మొక్కలు అయిపోయేసరికి ఫస్ట్ వచ్చింది మళ్ళీ లైన్లోకి వచ్చేసింది పూలు.
ఓకే.
ఇది ఒకసారి పూత అయిపోగానే ఈ మిషన్లో వచ్చింది కట్ చేస్తానికి.
ఓకే, కట్ చేస్తారేమో పైన మొత్తం.
కట్ చేసేట కట్ చేసేసి మళ్ళీ బలం వేసి మందులు పడితే మళ్ళీ ఫ్లవరింగ్ ఇట్లా గుత్తులు వచ్చింది, ఇట్లా గుత్తులు వచ్చింది.
ఓకే. నార్మల్గా దీనికి ఒక సీజన్ అంటూ ఏముండదా? సీజన్ ఉంటుందా?
సీజన్ ఒకటే. ఈ సీజను జనవరి 10 నుంచి నీళ్లు పెడతాం గట్టిగా.
మంచిగా.
కొంతమంది ఏమో డిసెంబరు 25 కాడి నుంచే పెడతారు. నీకు గట్టిగా పూలు రావాలంటే జనవరి 10 దాటినాక నీళ్లు పెట్టుకుంటే నీళ్లు పెట్టిన 35 రోజులు పూలు వస్తాయి.
ఇంకా పూలు వస్తాయి.
అంటే ఫిబ్రవరి ఎండింగ్లో వస్తాయి. జనవరి 10ని పెడితే ఫిబ్రవరి 15, 20 ఆ మధ్యలో వస్తాయి పూలు. అక్కడి నుంచి కూడా ఆగస్టు సెప్టెంబర్ దాకా పోతాయి.
ఇప్పుడు మనం సెప్టెంబర్ ఉన్నాం, ఫిబ్రవరికి వెళ్ళి స్టార్ట్ అయితే సెప్టెంబర్ వరకే వస్తుంది.
సెప్టెంబర్ దాకా పోస్తాయి.
కేవలం అక్టోబరు, నవంబర్, ఓకే.
నేను జూన్ వరకు బాగా పోస్తాయి. అక్కడి నుంచి కొంచెం పలసగా పోస్తాయి. ఆ పలసగా పూసినా కానీ తక్కువ మీద అక్కడి నుంచి పండగలు ఉంటాయి కదా, శ్రావణ మాసం, వినాయకుడి చవితి, మరి దసరా ఉత్సవాలు ఇవి ఉంటాయి కదా, వీటికి అమ్ముతాయి.
ఓకే. వీటికి అమ్ముతాయి అన్నట్టు.
ఈ పూలల్లా ఈ లగ్గాలో పండగలు ఉన్నప్పుడు పూలు వచ్చి తంతులు కలిపితే రేట్లు ఉంటాయి బాగా.
ఓకే, లగ్గాలప్పుడు మంచిగా రేట్లు ఉంటాయి, మిగతా అప్పుడు అంత రేట్ ఏమైనా ఉంది.
రోజు పొద్దున్నే 7 గంటల కూలీలు వస్తారు. ఒక్కొక్క ఆడ మనిషి ఒక 3 కేజీలు పూలు కోస్తారు.
ఒక ఆడి మనిషి.
వాళ్ళకు 300 రూపాయలు కేజీకి 100 రూపాయలు అలా పడతాయి.
ఎంతసేపు పొద్దుగాల ఎన్ని గంటలకు వచ్చి తెంపుతుంటారు?
పొద్దుగాల 7:30, 8, 7:30 ఐదు వచ్చేదలికి రాగానే వాళ్ళు టీ ఇస్తాం. 10ంటికి భోజనం తింటారు. 1 గంట దాకా వస్తారు ఖచ్చితంగా.
ఓకే.
లేదు పూలుంటే 3ంటి దాకా వస్తారు. ఇంకా పూలు ఉన్నాయనుకో 5ంటి దాకా వస్తారు.
ఓకే.
3ంటి దాకా వస్తే 450 రూపాయలు మనిషికి. తర్వాత 5ంటి దాకా వస్తే డబల్ కూలి 600 రూపాయలు.
ఓకే. 600 రూపాయలు.
600 రూపాయలు ఆడ మనిషికి.
నార్మల్గా అయితే ఒక రోజు మొత్తం అయితే ఒక 3 నుంచి 6 కిలోల, ఎన్ని కిలో, 6 కిలోల వరకు తెంపగలుగుతారు.
300, 6 కిలోలు, 5 కిలోల వరకు గట్టిగా తంతులు ఉన్నప్పుడు 5 కిలోల వరకు 1 గంట దాకా కొయ్యగలుగుతారు ఆడ మనుషులు.
మీరు ఎక్కడ అమ్ముతారు ఈ పూలన్నీ తీసుకుపోయి?
పెదవట్లపూడిలోనే మార్కెట్ ఉంది.
మంగళగిరి, గుంటూరులో కూడా ఉందా?
ఎన్ని ఉండే మామూలు మార్కెట్లు ఉండి ఇక్కడ హోల్సేల్ మార్కెట్ ఉంది.
హోల్సేల్ మార్కెట్ ఉంది.
ఇక్కడి నుంచి విజయవాడ దగ్గర కదా, విజయవాడ నుంచి విజయవాడ పెద్ద మార్కెట్ ఉంది కదా, వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తారు.
అవును.
ఎప్పుడు రేట్ అప్పుడే. ఇప్పుడు ఒకటే రేట్ అని ఉండదు, మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
ఇప్పుడు తీసుకెళ్ళామనుకోండి ప్రజెంట్లో 150 రూపాయలు పడ్డాయి అనుకోండి, ఈసారి ఒక గంటలోనే మళ్ళీ 200 పడవచ్చు, లేకపోతే 100 రూపాయలు పడవచ్చు.
చెప్పనీకి రాదన్నట్టు, అది అదృష్టం అన్నట్టు.
రాదు.
ఓకే. ఇప్పుడు ఈ మల్లెపూలు సాగు చేస్తారు సార్, మీకు చాలా కష్టం, చీడపీడలు బాగా వస్తాయి. ఇందులో పురుగు ఏమొస్తుంది ప్రధానంగా? ఇందులో చీడపీడలు.
ఈ పురుగు ఆకు తినే పురుగు ఉంటుందండి. ఈ ఆకు తినే పురుగు ఉంటుంది.
ఓకే.
ఈ ఆకు తినే పురుగు ఈ పువ్వులు గెల్ల గెల్ల తినేస్తూ ఉంటుంది.
అచ్చా అచ్చా, పూలను కూడా గిలగిల తినేస్తారు.
గెలలు గెలలు తినేస్తూ ఉంటుంది.
ఓకే, ఎట్లా దీనికి జాగ్రత్తలు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తుంటారు?
ఇది రోజు మార్చి రోజు కొట్టాల్సి వచ్చిందండి. ఒక్కోసారి మామూలుగా అయితే 4 రోజులకు ఒకసారి కొడతాం.
4 రోజులకు ఒకసారి.
ఆ పురుగు ఉధృతిగా ఉన్నప్పుడు రోజు మార్చి రోజు కూడా కొట్టాల్సి వచ్చింది. తంతులు ఉండి రేట్లు ఉంటే మార్కెట్ ఆశాజనకంగా ఉంటే రోజు మార్చి రోజు కూడా కొడతాం మందులు.
ఓకే, దీంట్లోకి ఎరువులు కూడా ఎట్లా ఏమేమి ఇస్తుంటారు, ఎప్పుడెప్పుడు వేయాలి సంవత్సరం పొడవునా?
ప్రతి తంతికి 2 సార్లు పడతాయండి నీళ్ళు.
అంటే పూలు కోసిన ప్రతిసారా?
ప్రతిసారి ఇప్పుడు తంతులు తంతులుగా వస్తాయి. ఇప్పుడు ఇట్లా మొగ్గలు గుర్తులుగా వస్తే ఒకసారి ఇది వచ్చేటప్పుడు స్టార్టింగ్లో ఈ తల్ల కోసేసినాక స్టార్టింగ్లో నీళ్ళు పెట్టేటప్పుడు ఒకసారి వేస్తామండి.
ఏమేమి వేస్తారు సార్ ఎరువులు దీంట్లోకి?
ఈ 14 35 10 26 20 20 ఎస్మెంట్లు వేస్తూ ఉంటాం ఎక్కువ.
ఓకే, నీళ్ళు ఎట్లా పెడుతుంటారు సార్? మల్లెపూలకు నీళ్ళు అవసరమా?
నీళ్ళు బాగా అవసరం. ఈ వారానికి ఒకసారి కంపల్సరీ పడాల్సిందే.
ఎన్ని రోజులకు ఒకసారి? వారానికి.
బాగా ఎండాకాలం ఏప్రిల్ మే నెలలో మాత్రం 3 రోజులకు ఒకసారి అడుగుద్ది. ఈ ఎండలకి తట్టుకోలేక వడబడిపోతాయి, మధ్యాహ్నానికి వడబడిపోతాయి పూలు. పూలు కాటారావు, కోత సాగదు, ఏలబడిపోతాయి ఎండకి. అప్పుడు మాత్రం కంపల్సరీగా 3 రోజులకు తడిచుకోవాలి.
ఓకే, నీళ్ళు మాత్రం
తర్వాత పూలు అయిపోయిన తర్వాత ఒక వారం రోజులు ఎండగట్టేసి తర్వాత ఈ తలకాయలు కోసేసి మళ్ళీ బలం వేసి ఒక తడి పెడతాం. మళ్ళీ మొగ్గ ఇట్లా వచ్చి ఈ ఆకారాలు వచ్చినప్పుడు మళ్ళీ 25 సెంటుకు కట్టలున్నర బలం వేసి పెడతాం. ఎకరానికి అంటే 5 కట్టల బలం గట్టిగా వేసి ఒక ట్రిప్పుకి ఎకరానికి 5 కట్టల బలం పట్టుద్ది.
ఓకే, ఇప్పుడు ఈ పూలు మీరు ఉన్నాయి కదా సార్, మనకి మొగ్గ పువ్వు చిన్నగా బయటకు వచ్చినప్పటి నుంచి మనం మార్కెట్లో వేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది మొగ్గ మంచిగా సెట్ కావడానికి రైతుకి?
ఇప్పుడు నీళ్లు పెట్టిన తొలిసారి నీళ్లు పెట్టినాక మనకి పువ్వు చేతికి రావాలంటే గట్టిగా 35 రోజులు పట్టుద్దండి.
35 రోజులు.
35-45 రోజుల లోపు వచ్చేస్తాయి.
అంటే పువ్వు ఇచ్చుకోకముందే తెంపాలా సార్ ఇది?
ఇచ్చుకోవడం అంటే ఇది ఈ ఇట్లా ఉన్నప్పుడు తెంపాల.
ఓకే, ఇట్లా మొగ్గ
తెల్లారి ఒక్కరోజు కూడా ఆగదు, ఒక్కరోజు కాడది.
ఒక్కరోజు కూడా లేట్ చేసినామంటే ఇచ్చుకుంటుంది బయటకు వచ్చి.
ఏ రోజు పూలు ఆ రోజు సాయంత్రంలోపు కోసుకోవాలి. నైట్ 12 గంటల కానీ చిచ్చిపోద్ది, ఉండదు ఇక.
ఇచ్చుకుందంటే పనికిరాదా సార్ కదా?
ఇక పనికిరాదు అది, దేనికి పనికిరాదు ఇక అది.
ఎవరు తీసుకోని కూడా తీసుకోరు మార్కెట్లో. ఇట్లా మొగ్గలా ఉన్నప్పుడే తీసుకుపోయి అమ్ముకోవాలి.
అట్లా మొగ్గలాగే ఉండాలి. ఇదే పువ్వు అసలు.
ఇదే పువ్వు
ఇట్లా ఇచ్చిపోయినవన్నీ ఇచ్చిపోయిన పూలే. పూలంటే ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటేనే పూలు.
ఇట్లా ఇట్లా ఉంటుంది మార్కెట్లో మీకు మంచి రేట్ వస్తుంది.
ఇట్లా ఉంటేనే మార్కెట్లో మంచి రేటు ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు సార్ ఒకటి చాలామంది తెలుసుకోవాలనుకుంటుంది, మీరు సంవత్సరం మొత్తము కౌలుకు తీసుకొని దాదాపు 80,000 లక్ష రూపాయలు కౌలుకు తీసుకొని చేస్తారు కదా, ఇది మొత్తం ఒక సంవత్సరం మొత్తం మీరు ఎంత పెట్టుబడి పెడతారు, ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది మీకు?
ఇయే పూలు. పెట్టుబడి ఎక్కువ ఉంటుందండి, పురుగు మందులు ఎక్కువ ఉంటుంది బలాల కంటే కూడా. ఇప్పుడు బలం వచ్చేసేసరికి ఒక నెలలో 2 సార్లు వేస్తాం బలం, 15 రోజులకు ఒకసారి వేస్తాం అనుకోండి బలం. ఈ నెలలో దగ్గర దగ్గర ఒక పురుగు మందులు ఇప్పుడు ఉన్న మందులు అన్నీ పెరిగిపోయినాయి రేట్లు. దీనికి కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి, వైరస్ తెగులు అంతా తయారైపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా తెగులు వచ్చినాయి, వైరస్ తెగులు. ఇంకా 2 రోజుల్లో పూలు లైన్లోకి వచ్చి తెగుతాయి అనగానే ఈ మొగ్గ అంతా కులిపోతుంది. ఇప్పుడు ఒక 4-3 సంవత్సరాల నుంచి ఈ కరోనా వచ్చిన కాడి నుంచి ఇట్లా అవుతుంది.
అదే కుళ్ళిపోతుంది.
ఇది కూడా
నార్మల్ ఎంత పెట్టుబడి ఎంత పెడతారు సార్ ఒక సంవత్సరం పొడవునా మీరు ఎంత పెట్టుబడి పెడతారు?
సంవత్సరం పడుకుని ఎకరానికి వచ్చేసి దగ్గర దగ్గర ఒక 5-6 లక్షల రూపాయలు పెట్టుబడి, 5-6 లక్షల రూపాయలు పెట్టుబడి,
5-6 లక్షల రూపాయలు ఎంత మిగులుతుంది సార్? మీరు అన్నట్టుగా 100 రూపాయల పైన రేటు ఉంటే 5-6 లక్షల పెట్టుబడి పెడితే ఎంత వస్తుంది?
5-6 లక్షలు మిగులుతాయి మనకు కూడా.
5-6 లక్షలు సంవత్సరానికి ఒక రైతుకి. ఇంత 5 లక్షలు పెట్టుబడి పెడితే 5 లక్షలు ఈ విధంగా మీరు చేస్తున్నారు అన్నట్టు.
5 లక్షలు మిగులుతాయి చేసుకుంటూ వస్తాం.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి రైతు శ్రీనివాసరావు గారు తన సాగు చేస్తున్నటువంటి మల్లె తోట యొక్క సాగు అనుభవాలు ఈ విధంగా చెప్పారు. మల్లె తోట సాగు అంటే అంత ఆషామాషి కాదు, నిత్యం దీన్ని గమనించుకుంటూ ఉండాలి. పూల మొగ్గ రెడీ అయినమంటే లేబర్ అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా ఇది ఆడవాళ్ళు అందుబాటులో ఉంటేనే వేసుకోవాల్సినటువంటి పంటగా చెప్తున్నారు.
ఆడవాళ్ళు లేనిదే మాత్రం పని కాదు. రోజు డైలీ ఆడవాళ్ళు ఉండాలా, వాళ్ళని మంచిగా చూసుకోవాలా. టిఫిన్లు, టీలు, డ్రింకులు, మధ్యాహ్నం 12 డ్రింక్ తేవాలా, పొద్దున్నే టీ తీసుకురావాలి రావడంతోనే. ఇంకొక తెంపుతారు, లేకపోతే లేదు.
అట్లా ఇస్తేనే పూలు తెంపుతారు. సో కాబట్టి మరి ఇది ఈ మల్లెతోట సాగు యొక్క అనుభవాలు. మీరు కూడా కొత్తగా మల్లెతోట సాగు చేయాలనుకుంటే రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.